ఏందో ఏమో కానీ ముంబై నుంచి బయటికి రావడానికి almost one and half hour పట్టింది. ఇప్పటికీ ఇంకా నేను బయటికి రాలేదు. పైన లైట్లు చూశారు కదా, లైట్లు కనిపిస్తున్నాయి కదా మీకు. మ్యాప్ చూడండి ఒకసారి, ఇగో చూడండి, పైకి ఎక్కాలి. ఎన్ని గుట్టలు ఉన్నాయంటే చాలా ఉన్నాయి గుట్టలు. ఇప్పుడు ఆ గుట్టలు ఎక్కాలా చూడండి పైకి. భలే ఉంది రోడ్డు మాత్రానికి, ఎక్సలెంట్ ఉంది. ఇంకా మార్నింగ్ అయితే వ్యూ బా. గాయస్ ఇప్పుడు ప్రజెంట్ నేను ఎక్కడున్నానంటే పూణే, పూణే దగ్గర, పూణే క్రాస్ అవుతున్నా నేను. ఇప్పుడు ఇది పూణే అనమాట. పూణే క్రాస్ అవుతున్నా, ఆల్మోస్ట్ క్రాస్ అయినా సిటీ నుంచి బయటకు వచ్చేసిన. లోనావాలా కూడా క్రాస్ చేసేసిన. నాకు అక్కడికి వెళ్ళాలన్నంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇప్పుడు ప్రజెంట్ అది క్లోజ్ అయింది. మొన్న వరదల వల్ల వేరే వాళ్ళు కొట్టకపోయారంట, దానివల్ల క్లోజ్ అంట. ఇప్పుడు నేను వీడియో ఆఫ్ చేస్తాను, ఎందుకంటే గో నా గోప్రో త్రీ బ్యాటరీస్ ఉండేవి, అవి ఎక్స్ట్రా. అవి ఏం చేసినా ఛార్జింగ్ పెట్టేసిన లోపల. అంటే యాక్చువల్లీ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది, మొత్తం అన్నిటిలో అయిపోయింది. ఇక ఎందుకులే వీడియో తీయడం, నైట్ అయిందిగా పడుకుందాంలే అనుకున్నా ఎక్కడైనా. ఇక కుదరలేదు, పడుకోలే. ఇది మనకి ముంబై నుంచి ముంబై నుంచి మనం ఇప్పుడు వెళ్తుంటే ఇవాళ ఈ డే ఈ నైట్ వెళ్తుంటే ఇప్పుడు ఇది థర్డ్ టోలు, ఇది థర్డ్ టోల్ అనమాట. షాప్స్ కూడా అన్నీ బాగానే ఉన్నాయి. ఒకటి అవుతున్నా కానీ ఒకటే ఏం ఒకటి రా బాబు, రెండున్నర అవుతుంది. మధ్యలో ఆపిన, మధ్యలో ఆపి చైన్ స్ప్రే చేసుకున్నా. ఏ ఏమైందో చూడండి అసలు ఇది వెహికల్కి. అమ్మా నేను అప్పటికే చెప్పిన, అరే ఫోర్కు ఉంటే మార్చేయని, టైట్ చేద్దాం టైట్ చేద్దాం టైట్ చేద్దాం. బండి కొన్న కాడ నుంచి ఆ ఫోర్కి ఆ సీల్ వేయలేదు. ఏది ఫోర్ కప్లు ఏదో ఉంటాయి కదా, దానికి బండికి వేయనే వేయలేదు. నేను చెప్తూనే ఉన్నా, ఇదేమో ఊగుతూ ఉంది. అసలు లాస్ట్ టైమే ఒక రెండు మూడు సార్లు ట్రావెల్కి పోతే అది ఎక్కడైనా గుంట దాటినప్పుడు ఎత్తేస్తా ఉంది, టక్ టక్ తగులుతుంది. ఇప్పుడు అయ్యా మార్చండి అంటే టైట్ చేద్దాం అన్నా, టైట్ చేద్దాం. అరే మీ ఎందుకురా పైసలు, నా నేనే కట్టేది, మీ మీరు పని చేయండి ముందు. నాకు అందుకే ఒక్కొక్కసారి కోపం వస్తుంది. అది వర్క్ కరెక్ట్గా చెప్పింది చేయరు, ఏదేదో చేసి పంపిస్తారు.
మళ్ళీ ఇప్పుడు నేనంటే లోకల్లో తిరిగేటోడిని కాదుగా, లోకల్ అసలు బండే తీయను నేను, ముట్టుకోను, బండినే ముట్టుకోను. పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ఉన్నా ముట్టుకోను అసలు నేను. ఇంకొక బండి ఉంది, ఆ బండి వాడుకుంటున్నా. నేనైతే లాంగ్ పోయినప్పుడే ఒక వంద కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు పైన ఉన్నప్పుడే తీస్తా బండిని. నీ వాళ్ళకి చెప్తేనేం అర్థం కాదు, ఏం కాదులే నడుతుందిలే అంటారు. ఇగో ఇట్లా దూరం వచ్చినప్పుడు ఇబ్బంది పడేది మనమే. లొకేషన్ మాత్రం చాలా కూల్గా ఉంది, సూపర్ ఉంది. నేను ఫస్ట్ లోనావాల దగ్గరలో ఉన్నప్పుడు, ఏది ముంబై దాటి ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ బయటకు వచ్చినప్పుడు ఒక కొండ ఎక్కిన, అది వీడియో తీసిన, మరి అది రికార్డ్ అయిందో లేదో తెలియదు. నేను అప్పటికి అప్పటికి చెక్ చేసిన, అంటే వీడియో ఆన్లో ఉందా లేదా అని, అది అప్పటికే ఆఫ్ అయిపోయింది. ఇంకప్పటి నుంచి నేను వీడియో ఇప్పటివరకు తీయలేదు. అంటే ఛార్జింగ్ బ్యాటరీలో ఛార్జింగ్స్ అయిపోయినాయి, ఒక త్రీ ఫోర్ బ్యాటరీస్లలో పూర్తిగా అయిపోయినాయి. అప్పుడే ఛార్జింగ్ పెట్టిన. నైట్ అయితే ఇక్కడే స్టే చేసాను అనమాట, టెంట్ వేసుకొని. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఎక్కడున్నా కూడా తెలియదు. ఇంకొక six hundred kilometres six fifty kilometres చూపించింది నాకు నైట్. అమ్మా లేదు, పేస్ట్ అయిపోయింది, పేస్ట్ అయిపోయింది అనమాట. ఇవాళ అయితే దీంతోటే. ఆహా, ఇవాళ యాభ పూలతో వేసేస్తున్నా బ్రష్ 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 వేసేస్తున్నా దీంతో. బంకు దగ్గరికి పోయినాక నములుదాం దీన్ని. ఏడ పెట్టాలా? లోపల పెడదాం, బ్యాగ్ లోపల పాకెట్లో పెట్టుకుందాం. బాబ్బా బాబ్బా ఏంద్రా బాబు ఆ సౌండ్.
ఓ డేటా ఆన్ చేయలే. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మార్నింగ్ లే లేవగానే ఇంత మంచి మార్నింగ్ ఇంత మంచి వ్యూని ఆస్వాదించండి, అసలు సూపర్ ఉంటుంది వ్యూ మాత్రానికి. ఇక్కడ అంబులెన్స్ డ్రైవరు ఫోన్ చూసుకుంటా వ్యాన్ నడుపుతున్నాడు. బా చూడండి లెఫ్ట్ సైడ్ మొత్తం మొత్తం సముద్రమే, మొత్తం అంతా సముద్రం చెరువు, ఏంది కాలువ అంటారుగా ఆ టైపు. కానీ ఇది మొత్తం లొకేషన్ సూపర్ అంటే సూపర్ ఉంది. అక్కడ చూడండి కారు దుగ్గు దుగ్గు అయిపోయింది. గాయస్ ఇది ఇవాళ ఇవాళ లేచిన కాడ నుంచి ఇలా ఫస్ట్ టోల్ ఇది. ఇంకొక హండ్రెడ్ ఏమో ఉంది సోలాపూర్ ఇక్కడ నుంచి అయితే. ఊరి అమ్మ ఇది ఏంట్రా ఇట్లా కట్టారు ఇంత దారుణంగా. టిఫిన్ చేద్దామని అనుకుంటున్నా కానీ మంచిగా ఉంటాయా లేవా అనే డౌట్ డౌట్గా ఉంది. వడాపావ్ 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 ఇక్కడ తిందాం ఇక్కడ టిఫిన్. ఏం చేద్దాం, ముందుకు పోయినా కలుగా. బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. నేను ఆనియన్ దోశ తీసుకున్నా, సెవెంటీ రూపీస్ అంట దోశ. హైవే పక్కన కదా అంతే ఉంటాయి కాస్ట్లీ.
Plus bottle, water bottle plus water bottle ఎంత ట్వంటీ రూపీస్, చాయ్ ఒక ఫిఫ్టీన్ రూపీస్, మొత్తం వన్ నాట్ ఫైవ్ రూపీస్ అయింది బిల్లు. ఓకే. దోశ అయితే సూపర్, అంటే పర్లేదు బాగానే ఉంది. కానీ అందులో చట్నీ మంచిగా అనిపించలేదు నాకు, మొత్తం వాటర్ వాటర్గా ఉంది చట్నీ మాత్రానికి. ఇంకా గట్టి చట్నీ ఉంటే ఇంకా రేంజ్ రేంజ్ మారేది ఆ షాప్ది. చట్నీ ఒకటి మైనస్ అందులో. గాయస్ ఇక్కడ నుండి హైదరాబాద్ ఇంకా త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఇదిగో చూడండి, three fifty two kilometres Hyderabad. Yeah భయ్యా ఎడు తిప్పుతున్నావు రా నువ్వు అసలు. మా ఫ్యామిలీ వాళ్ళ మీదిగా తిప్పు తిప్పి కట్టిస్తున్నావు ఎందుకు? ఖమ్మం వరకు వచ్చి, ఖమ్మం వరకు అయితే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడేమో three fifty టూగా త్రీ ఫిఫ్టీ అరౌండ్ వేసుకున్నా ఇంకొక ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. గాయస్ అసలు ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. నైట్ అసలు తక్కువ, చాలా తక్కువ, టెన్ పర్సెంట్ ఉంది ట్రాఫిక్. ఇప్పుడు చూడండి మొత్తం ఎక్కడ పడితే అక్కడ లారీలే ఉన్నాయి ఫుల్గా. హెవీ హెవీ లోడ్స్ వేసుకుని మరీ పోతున్నాయి ఈ రోడ్లో, అసలు దారే వేయట్లేదు. నువ్వు ఊరికే చైను లూజ్ అయిపోతుంది. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఎలా అయినా లూజ్ అయిపోతుంది కదా మనం స్ప్రే చేస్తే. ఇక మా నైట్ అయితే చైన్ స్ప్రే కొట్టి చైన్ స్ప్రే కొట్టేసిన. ఇప్పుడైతే చైన్ టైట్ టైట్ చేయించుకున్నా, కొద్దిగా టైట్గా చేసిండు. నువ్వే ఓకే, కొద్దిగా టైట్గా చేసిండు, పర్లేదులే. కానీ మనకి ఇప్పుడు ఏదైనా కానీ అంత కరెక్ట్గా ఉంటేనే బండి అనేది మంచిగా మూమెంట్ మూమెంట్ వస్తుంది, మంచి ఫీల్ ఉంటుంది. ఏది కరెక్ట్ లేకున్నా లేకపోయినా కానీ కరకర కరకర సౌండ్ వస్తూ ఉంటుంది చైను, ఇక ఏదైనా కానీ ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఒకవేళ వీలైతే లోపలికి వెళ్ళి మిడిల్ స్టాండ్ వేపిద్దాం వీలైతే, అది కూడా నా మూడ మూడుని బట్టి. లేకపోతే నెక్స్ట్ వెళ్తాం కదా హైదరాబాదు, ఇక అప్పుడు వేపియడమే. పాపం అమ్మమ్మ చూడండి ఎంత ఏజ్ ఉంటుందో, చాలా బక్కగా అయిపోయింది. ఏంద్రీ ఈ రోడ్డు ఇట్లుంది. బనానా తీసుకుందాం ఒక రెండు. భయ్యా ఎక్ దో బనానా కిత్తా దో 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 బనానా కిత్తా. ఒక పిల్లగాడు ఉన్నాడు, అబ్బాయి చూసి ఒకటే నవ్వుతా ఉన్నాడు, ఏం కనబడుతుందో. మనం అయితే ఇప్పుడు కిందికి వెళ్ళిపోవాలా. ఈ కారుడు ముందు, ఈ క్రీడాకారుడు ఈ అంకులు ఒక యాభై అరవై సంవత్సరాలు ఉంటాయిలే. అసలు ఎంత సందున్నా కానీ ఖాళీగా ఉన్నా కానీ పోనే పోవట్లేదు. ఫోన్లో ఫోన్లో మాట్లాడు మాట్లాడుతాడు మళ్ళీ.
గాయస్ చూడండి, దీని దీనికి వెనకాల కూడా ఉన్నాడు డ్రైవరు. ఇగో ఈయన డ్రైవరే, వెనక వీల్స్కి డ్రైవర్ ఈయన. ఇగో ఎటంటే అటు పోతున్నాయి చూడండి హైడ్రాలిక్స్. ఆయన తిప్పుతూ ఉండు, కంట్రోలింగ్ చేస్తాడు వెనక నుంచి. దీని దీనికి కూడా ఎంత డీజిల్ కాలుతుందో. ఆయన వెనక కూకొని కూకొని పిర్రలు మొత్తం వాచిపోవా, ఏమి ఏమి వేసుకోకుండా. చూడండి ఆయన భలేగా భలేగా ఆపరేట్ చేస్తాడు కూర్చొని. ఇదేందో అసలు ఇంత పెద్దగా ఉంది, ఏందో ఏదో కోట. అన్నీ ఇక్కడ భలేగా ఉన్నాయి విచిత్రంగా. ఒకటి రెండు మూడు నాలుగు రెండు ఎనిమిది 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 పదహారు పదహారు టైర్లు వెనకనే ఉన్నాయి దీనికి. ఇంకా ముందెన్ని ఉన్నాయో. పదహారు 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 ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై రెండు ఎనిమిది నలభై నలభై రెండు టైర్లు అది. మొత్తానికైతే మనం ఇప్పుడే హైదరాబాద్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది సంగారెడ్డి చెక్ పోస్టు. ఇప్పుడు తెలంగాణలోకి ఎంటర్ అవుతున్నాం మనం. ఇది కర్ణాటక, ఇప్పుడున్నది కర్ణాటక, ఇప్పుడున్నదేమో తెలంగాణ. తెలంగాణలోకి వచ్చేసినాం. తెలంగాణ అయిపోయి తెలంగాణలోకి వచ్చేసినాం. ఫైనల్గా సాధించాం మొత్తానికి. నేను త్రీ కరెక్ట్గా టూ థర్టీ అయింది. ఆ టెంట్ వేసి అవేసి ఇవేసి పడుకునేసరికి త్రీ అయింది. త్రీ టు సెవెన్ సెవెన్ వరకు పడుకున్నా. అంటే త్రీ టు ఫోర్ ఒకటి, ఫోర్ టు ఫైవ్ రెండు, ఫైవ్ టు సిక్స్ మూడు, ఫైవ్ సిక్స్ టు సెవెన్ నాలుగు, ఐదు ఐదు గంటలు ఐదు గంటలే పడుకున్నా.
ఐదు గంటలు నాలుగు గంటలు పడుకున్నా ఇక. అది నా మధ్యలో కూడా మళ్ళీ మేలుకు వచ్చింది రెండు సార్లు. అప్పుడు ఒక అర్ధ గంట అర్ధ గంట నిద్రపోలే. లంచ్ కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడే తినేసిన. ఆహా, మన ఫుడ్ తినంగానే నా ప్రాణం అయితే లేచి వచ్చిందనమాట. ఇప్పుడు ఇంతకుముందు నైట్ అసలు నైట్ చికెన్ బిర్యానీ తిన్నా కానీ అసలు అసలు నాకు ఎట్లనో అనిపించింది అది మొత్తం. అది bagara rice, bagara rice means అదే ఉంటాయి పెద్ద పెద్దగా ఉంటాయి కదా బగారా, అదే మీకు తెలిసే ఉంటుంది లేదో నాకే తెలియదు అనుకుంటా. బగారా రైస్ అసలు అది తింటంటేనే నాకు నోట్లో పోవట్లేదు, ఎట్లా అనిపించింది. మళ్ళీ పొద్దున దోశ కొద్దిగా పర్లేదు, రెండు అరటికాయలు తిన్నాగా మళ్ళీ కొంచెం బాగుంది. రెండు అరటికాయలు తిన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మీల్స్ మన హైదరాబాద్లోకి వచ్చి మీల్స్ తిన్నాక నా ప్రాణం పైకి లేచి వచ్చింది, మంచిగా కూల్గా ఉంది ఇప్పుడు. ఇక ఇప్పుడు మన విజయవాడ హైవే ఎక్కితే ఇక అవసరం లేదు ఏది, మంచిగా సాంగ్స్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కూడా ఛార్జింగ్ లేదు ఫ్రంట్ దాంట్లో. ఏ ఫ్రంట్ దాంట్లో ఇది అడాప్టర్ పెడదామంటే కేబుల్ అది లోపలికి పోతుంది కానీ అటు ఇటు అటు ఇటు అవుతుంది ఫోన్ లోపల, కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. ఇంకొకటి ఐఫోన్ కేబుల్ సెట్ అయిందిలే కానీ ఇంకొకటి ఒకటేమో థర్టీ త్రీ వాట్స్ ఉంది, ఒకటేమో ఎయిటీన్ వాట్స్ ఉంది. నా రెండు ఫోన్లు ట్వంటీ టూ వాట్సే. ఒకటే ఐఫోన్ ఏమో ట్వంటీ వాట్స్, నా శాంసంగ్ ఏమో twenty two watts. U S B type type C to type C అయితే ఎక్కట్లేదు, పని చేయట్లేదు అసలు, రెండింటికి పని చేయట్లేదు. అయితే normal U S B to type C అయితే ఐఫోన్కి పనిచేస్తుందిలే కానీ ఇది దీనికి ఈ ఓన్లీ దీనికి పెట్టాలంటే లోపల కనెక్ట్ అవ్వట్లేదు కరెక్ట్గా, కరెక్ట్గా పొజిషన్లో లోపల కూర్చోవట్లేదు, ప్లగ్ ఇన్ అవ్వట్లే కరెక్ట్గా. ప్రతి చోట ఎక్కడైనా కానీ వర్షంతోనే welcome చెప్పిద్ది అనుకుంటా నాకైతే. ఇగో మళ్ళీ సూర్యాపేట వచ్చిన, ఇప్పుడు ఇగో వర్షమే ఫుల్ తడుచుకుంటూనే వచ్చిన. ఖమ్మం వెళ్తున్నా, మళ్ళీ ఖమ్మం స్టార్టింగ్లో కూడా వర్షమే ఉందంట. మరి ఇప్పుడే మా డాడీ ఫోన్ చేసిండు, వర్షం ఉందా అంటే ఉన్నది, ఇప్పటి వరకు ఉన్నది, మరి నువ్వు వచ్చేసరికి ఉంటుందో ఉండదో తెలియదు అంటే సర్లే వస్తున్నా అని చెప్పిన. ఖమ్మం ఇంకా ఒక సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్ సెవెంటీ ఉంటుంది ఇక్కడ నుంచి అటు ఇటుగా.
అయితే మనకి ఇవాళ నైట్ పడుకున్న దగ్గర నుంచి టూ థర్టీ నుంచి ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ నుంచి ఇప్పటి వరకు, అంటే టూ థర్టీకి నేను పడుకున్నా కదా, సరే సెవెన్కి ఈ రోజు వరకు ఈ రోజుకి ఎన్ని టోల్స్ వచ్చినాయి అంటే ఇప్పటికి ఎయిట్ నైన్ టెన్ పదకొండు, అంటే ఇప్పుడు పాలేరుతోటి పదకొండు టోల్స్. అదే ముంబై నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే ముంబైలో అవి ఒక మూడు టోల్స్ వచ్చినాయి, మొత్తం పద్నాలుగు టోల్స్. వచ్చేటప్పుడు ముంబై నుంచి ఖమ్మానికి పద్నాలుగు టోల్స్ గుర్తుపెట్టుకోండి. ఖమ్మం నుంచి ఖమ్ చి ముంబై నుంచి ఖమ్మానికి పద్నాలుగు టోల్స్. నేను వెళ్ళేటప్పుడు షిరిడి వెళ్ళా కాబట్టి అది కొన్ని వేరే వేరే తగిలినాయి టోల్స్. ఇప్పుడు వెదర్ చూడండి, welcome to the Khammam. అరే ఖమ్మం వెదర్ చూడండి ఎట్లుంది చూడండి ఒకసారి, సూపర్ కదా, చాలా సూపర్ ఉంది. చాలా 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 మాటలాడలే అట్లుంది వెదరు, బాగుంది, నైస్ వెదర్. మనం రైడ్కి రావాలంటే ఖమ్మం టు సూర్యాపేట కూడా రావచ్చు వీకెండ్ రైడ్స్కి. చూడాలి ఒకసారి గాయస్, మన ఖమ్మంలో కూడా మనకు ఒక కమ్యూనిటీ ఉండాలి, ఒక బైకర్స్ కమ్యూనిటీ అనేది ఉండాలి. ఒక వీకెండ్స్ రైడ్స్ రైడ్స్ చేయాలి. ఎప్పుడెప్పుడైనా ఫెస్టివల్స్కి అయినా కానీ మన ఖమ్మంలో బైకర్స్ అంటే బైకర్స్ గ్రూప్ ఒకటి ఉన్నది అని అందరూ తెలియాలి. మనది ఖమ్మం పక్కన ఖమ్మ కొత్తగూడెం డిస్టిక్ ఉంది, పక్కన ఇటు సైడు కొత్తగూడెం డిస్టిక్తో పాటు ఇల్లెందు కూడా ఉంది. ఇల్లెందులో వాళ్ళు ఉన్నారు, ఇల్లెందులో వాళ్ళు ఖమ్మంలో ఉంటారు, చాలామంది ఉంటారు మనకి తెలిసిన వాళ్ళు. మంచి మంచి బైక్స్ ఉన్నాయి మన ఖమ్మంలో, మంచి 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 ప్రీమియం బైక్స్ ఉన్నాయి మన ఖమ్మంలో. నేను చూసిన, నా కళ్ళారు నేను చూసిన మన ఖమ్మంలో మంచి మంచి బైక్స్ ఉన్నాయి. ప్రీమియం హ్యార్లీ డేవిడ్సన్ కూడా ఉంది, తోపు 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 బండి ఉంది.
మంచిగా వీకెండ్ రైడ్స్ చేద్దాం. మన ఖమ్మం వేరే లెవెల్ ఉండాల బైకర్స్తో. అది ఒకసారి ప్లాన్ చేద్దాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, డైరెక్ట్గా మెసేజ్ చేయండి ఒకసారి. నేను మీకు మీకు డీటెయిల్స్ చెప్తా, ఎట్లా అసలు ఎట్లా ప్లాన్ అయింది ఏందని మీకు చెప్తా. ఒక ఒక ఫస్ట్ వీక్ ఒక ఫస్ట్ డే ఒక టెన్ మెంబర్స్ ఉన్నా కానీ ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నా కానీ స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి తర్వాత తర్వాత ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కదా. ఒక ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ అవుతారు, ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మెంబర్స్ కూడా అవుతారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందో అందరూ ప్రాపర్గా ప్రాపర్గా హెల్మెట్ కానీ జాకెట్ ఉంటే జాకెట్ కానీ వేసుకొని రావాలి. ఎందుకంటే ఎట్లా పడితే అలా వస్తే మళ్ళీ మనకే కదా చెడ్డ పేరు వస్తుంది. ఈ గ్రూపు గ్రూప్ క్రియేట్ చేసిండు వీడు, మొత్తం అట్లా పడితే అట్లా చేపించి చిల్లర చిల్లర చేపించిండు అని రాకోకుండా ఒక పద్ధతి ఉండాల. అలా నా పేరు సాయికృష్ణ, సాయికృష్ణ, సాయికృష్ణ.